హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటో ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. అవునండి, తిరుమలకి వెళ్తున్నాము. అది కూడా అలిపిరి మెట్ల మార్గం గుండా వెళ్తున్నాము. మేమైతే మార్నింగ్ 6:30కి ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము. కాకపోతే లగేజ్ పెట్టే దగ్గర కొంచెం లేట్ అయ్యింది. మనకి ఇక్కడ ఫుట్పాత్ కనిపిస్తుంది కదా, దానికి లెఫ్ట్ సైడే మనకి లగేజ్ కౌంటర్ అనేది ఉంటుంది. మనం ఫ్రీగానే పెట్టుకోవచ్చు. అక్కడ లగేజ్ ఇచ్చేస్తే మనం పైకి వెళ్ళేసరికి లగేజ్ అయితే అక్కడికి వచ్చేస్తుంది. కొబ్బరికాయ కొట్టయితే అంతా మంచే జరగాలి అని చెప్పి మన నడకదారినైతే స్టార్ట్ చేసాము. చూశారు కదా ఎంత క్రౌడ్ ఉందో. మేము వెళ్ళింది సాటర్డే అనమాట. పైగా భీష్మ ఏకాదశి రోజు వెళ్ళాము, అందుకేనేమో క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఏదైతే మంచిగా ఎక్కాలి అని చెప్పి కోరుకుని కొబ్బరికాయ కొట్టేసుకుని పైకైతే స్టార్ట్ అయిపోయాము. నేను ఈ క్రౌడ్లో నుంచి బయటకు రావడానికే కొబ్బరికాయ కొట్టి నాకు ఇక్కడే 20 మినిట్స్ టైం అయితే అయిపోయింది. మేము తిరుమల దర్శనానికి లాస్ట్ సాటర్డే వెళ్ళాము, కానీ వ్లాగ్ అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే తిరుమల వెళ్ళొచ్చిన దగ్గర నుంచి బాగా కోల్డ్ కాఫ్ ఫీవర్ వచ్చేసినాయి అనమాట. ఇంకా వాయిస్ అయితే అస్సలు బాగాలేదు. కోల్డ్ తగ్గుతుందేమో అప్లోడ్ చేద్దాం వాయిస్ ఓవర్ ఇచ్చి అని అనుకుంటూ ఉన్నాను, కానీ అది తగ్గట్లేదు. కానీ ఇప్పుడైతే ఇంకా అప్లోడ్ చేసేస్తున్నాను. ఇక్కడ మనకి గోపురం కనిపిస్తుంది కదా, దాని లెఫ్ట్ సైడ్ ఒక టెంపుల్ ఉంటుందన్నమాట. ఆ టెంపుల్లో శ్రీవారి పాదాలు మనకి ఇస్తారనమాట. వాటిని మనం తలపైన పెట్టుకుని గుడి చుట్టూ ప్రదక్షిణ చేయొచ్చు. చాలా మంచిగా అనిపించింది. నేను ఎప్పుడూ ఆ టెంపుల్కి వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్ళానన్నమాట. ఇంకా ఇది మనకి ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఇక్కడ మనకి సాష్టాంగ నమస్కారం చేస్తున్నట్లు ఒక విగ్రహం లాగా ఉంది కదా. ఇక్కడ మగవాళ్ళందరూ కూడా సాష్టాంగ నమస్కారం చేస్తున్నారు. ఇక్కడ మా హస్బెండ్ కూడా చేస్తున్నారు, అలానే సాయి కూడా. ఇంకా మనం ప్రథమ గోపురం దగ్గరకైతే వచ్చేసాము. అదే రాజగోపురం, ఇదే మొదటి గోపురం అన్నమాట.
ఈ అలిపిరి మెట్లు మొత్తం 3550 స్టెప్స్ అయితే ఉంటాయి. మనకి శ్రీవారి మెట్లు అయితే ఇంకా తక్కువ ఉంటాయి. శ్రీవారి మెట్లు ఏంటంటే మొత్తం మెట్లు ఎక్కడమే ఉంటుంది, కానీ ఇక్కడ ఏంటంటే మధ్య మధ్యలో నడక కూడా ఉంటుంది. అలానే పక్కన చూస్తున్నారు కదా, దశావతారాలు కూడా ఉంటాయి. అండ్ ఇది మీలో ఎవరికన్నా తెలిస్తే ఏంటో నాకు కామెంట్ చేయండి, వీడియో పాజ్ చేసుకుని. ఇదేంటంటే మనకి మోకాళ్ళ నొప్పులు ఏమన్నా ఉంటే అక్కడ మన మోకాళ్ళు అనేవి అంటిస్తే మన నొప్పులు పోతాయి అని చెప్పి నమ్మకం అంట. మేము స్టార్టింగ్ కొంచెం నడవడానికి ఇబ్బంది పడ్డాం, కానీ తర్వాత ఒక 1000 స్టెప్స్ తర్వాత అలవాటైపోయింది, మంచిగానే నడిచాము. అండ్ 100 స్టెప్స్ అయితే ఎక్కేసాము. ఇక్కడ మాకు జింకలు కనిపించినాయి, మధ్య మధ్యలో జింకలు అయితే కనిపిస్తూనే ఉన్నాయి. అలానే కొన్ని మంకీస్ కూడా కనిపిస్తున్నాయి. చాలామంది వీటికి ఫీడ్ చేస్తున్నారు, క్యారెట్స్, కీరా ఇలాంటివన్నీ. కానీ అక్కడ ఫీడ్ చేయొద్దు అని బోర్డ్స్ కూడా పెట్టున్నాయి, ఎందుకంటే అవి మన కోసం ఎదురు చూస్తున్నాయి అన్నమాట. వాటి ఫుడ్ తినకుండా మనం ఏం పెడతామా అని చెప్పి ఎదురు చూస్తూ వచ్చేస్తున్నాయి. వాటి అలవాట్లు అనేవి చేంజ్ అయిపోతూ ఉంటాయి.
300 స్టెప్స్కి 3 స్టాప్స్ వేశారు వీళ్ళిద్దరు.
నేను వాళ్ళిద్దరిని 300 స్టెప్స్కి 3 స్టాప్స్ వేశారు అని అంటున్నా, కానీ నేను కూడా స్టాప్స్ అయితే తీసుకున్నాను. కాకపోతే 500 స్టెప్స్ వరకు ఎక్కడా కూడా కూర్చోలేదు. అండ్ ఇక్కడ నా చేతిలో చూస్తున్నారా, గ్లూకోవిటా బాల్స్ తీసుకున్నాము మధ్యలో తినడానికి. అండ్ 600 స్టెప్స్ అయితే ఎక్కేసాము. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. స్టార్టింగ్ మా ఫేసెస్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయో చూడండి. 800 స్టెప్సే అయినాయి, చాలా అలసట వచ్చేసింది. కాకపోతే ఇక్కడ మధ్య మధ్యలో తినడానికి తాగడానికి ఏదో ఒకటి దొరుకుతున్నాయి. ఇంకా అలా నడుచుకుంటూ ఏమన్నా తింటూ వెళ్తున్నాము.
సాయి
హాయ్ హాయ్ హాయ్.
ఇట్రా ముందుకు రా. 1000 స్టెప్స్ అయినాయి కదా, నీ ఫీలింగ్ ఏంటి?
Fantastic, excited.
అలసిపోలేదా?
అలసిపోయాం, బట్ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తాం కాబట్టి హ్యాపీగా ఉంది.
మీ అన్న మీ అక్క ఏరు?
On the way. Yeah,
మేము ముందు వచ్చేసి కూర్చున్నాం.
ఎస్.
మేము మొత్తం నలుగురం వెళ్ళాం కదా, నలుగురం కూడా ఒకేసారి ఎక్కలేదు, ఒక్కొక్కరం ఎక్కుతూనే ఉన్నాము. ఎవరికి అలసట వచ్చినప్పుడు వాళ్ళు కూర్చుంటున్నాం అనమాట, కలిసి ఎక్కకుండా. కానీ మధ్య మధ్యలో అయితే అందరం కలుస్తున్నప్పుడు ఏదన్నా తింటూ తాగుతూ వెళ్తున్నాము. ఎందుకంటే ఒకరి కోసం ఒకరు ఆగాలంటే చాలా లేట్ అయిపోతుంది. ఒక్కరికి కాలు నొప్పులు వచ్చినా అందరం కూర్చోవాలి అని చెప్పి అలా వెళ్ళిపోతూ ఉన్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత క్రౌడ్ ఉందో. వెనక్కి తిరిగి చూస్తే అమ్మో ఇన్ని మెట్లు ఎక్కామా అనిపిస్తుంది. ముందు చూస్తుంటే కూడా అమ్మో ఇంకా ఇన్ని ఎక్కాలా అని కూడా అనిపిస్తుంది.
అలసిపోయాను ఫ్రెండ్స్.
కానీ వెళ్తున్నాం. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద. 1700 కదా? ఓకే, 1700 అయిపోయినా ఇంకా 1850 ఉన్నాయి.
కానీ మేము ఫస్ట్లో బాగానే ఎక్కాం, కానీ ఎప్పుడైతే బ్రేక్ఫాస్ట్కి స్టాప్ ఇచ్చామో అక్కడి నుంచి ఆగుతూనే వెళ్ళాము. ఎందుకంటే కొంచెం ఎర్లీగానే బయలుదేరాం కాబట్టి ఏదో ఒకటి తింటూ వెళ్దాంలే కొంచెం లేట్ అయినా అనుకున్నాము. ఎందుకంటే మాకు దర్శనం కూడా ఈవినింగ్ 4 o'clock అనమాట. ఇక్కడే మేము ఫస్ట్ స్టాప్ అయితే వేసాము. ఇక్కడి నుంచి ఆగుతూనే ఉన్నాము. అయితే వెళ్ళిన ప్రతి చోట ఎక్కువ ఎక్కువ తినకుండా లైట్గా తిన్నామన్నమాట. ఇక్కడ మనకి ఇంట్లో వేస్తారు చూడండి, అలాంటి చిన్న చిన్న దోశలు వేశారు. ఒక్కొక్కరం ఒక్క దోశ మాత్రమే తిన్నాము, ఎందుకంటే ఎక్కువ తింటే మళ్ళీ ఎక్కలేమని చెప్పి.
బాగుంది దోశ, ఆకలేస్తుంది ఫ్రెండ్స్.
అండ్ ఫైనల్లీ గాలిగోపురం దగ్గరికి అయితే వచ్చేసాము. మీకు తెలుసా, ఈ నామాలు మనకి మన ఇంటి దగ్గరికి అయితే కనిపిస్తాయి కొండపై నుంచి. చాలా బాగుంటుంది ఈవినింగ్ ఈ నామాలు లైట్స్ వెలగ్గానే.
తీసుకోండి.
ఫ్రెండ్స్, JoDi Vlogs నుంచి మాకు స్పాన్సర్ చేసినందుకు thank you friends.
మీకు ఈ రాళ్ళు ఇలా ఎందుకు నిలబెడతారో తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఈ రాళ్ళని ఇలా నిలబెడితే మనం కూడా ఇల్లు కట్టుకుంటాము అని చెప్పి ఒక నమ్మకం అంట. అక్కడ మా హస్బెండ్ సాయి కూడా రాళ్ళు ఏరుకుంటున్నారు నిలబెట్టడానికి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine.
ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా పానీపూరి అమ్ముతున్నారు. ఇక్కడ కూడా తినేవాళ్ళు ఎవరండి బాబు, అయినా తింటున్నారేమో, అందుకే కదా వాళ్ళైనా అమ్ముతున్నారు. ఇలా చాలా షాప్స్ అయితే ఉంటాయి. మనకి శ్రీవారి మెట్లు ఎక్కేటప్పుడు మాత్రం ఇన్ని షాప్స్ మనకు అస్సలు కనిపించవు. మనకి వెళ్ళే దారిలో దశావతారాలు ఉంటాయని చెప్పాను కదా, ఇక్కడ రామావతారం అన్నమాట. నాకు తిరుపతిలో చాలా చోట్ల ఇలా దశావతారాలు విగ్రహాలు కానీ ఇలా పెయింటింగ్స్ కానీ కనిపిస్తూనే ఉంటాయి. చూడటానికి కూడా చక్కగా అనిపిస్తుంది. అండ్ ఇందాక రామావతారం చూపించాను కదా, ఇది బలరామ అవతారం. సక్సెస్ఫుల్గా 2500 స్టెప్స్ అయితే కంప్లీట్ చేసాం. ఇంకా 1050 స్టెప్సే ఉన్నాయి.
చక్కగా కబుర్లు చెప్పుకుంటూ, కనిపించినవన్నీ తినుకుంటూ, అలానే దేవుణ్ణి తలుచుకుంటూ, పక్కనే ఉన్న గోవిందనామాలు కూడా చదువుకుంటూ హాయిగా స్టెప్స్ అయితే ఎక్కేస్తున్నాము. అండ్ ఇక్కడ మనకి నడకదారి పైన రోడ్డు అయితే కలుస్తుందన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కృష్ణావతారం. అసలు మనం వెళ్తూ ఉంటే నడకదారిలో ఆ ఫీల్ చాలా బాగుంటుంది.
స్వచ్ఛమైన పాలకోవా.
ஓம் நமோ வெங்கடேசாய. திருமலை திருப்பதி தேவஸ்தானம் பக்தர்களுக்கு ஓர் விண்ணப்பத்தை அளித்துள்ளது. 60 வயதிற்கு மேற்பட்டோர், நீரிழிவு நோய்,
బాగుంది.
నిజంగా బాగుంది, సూపర్.
உயர் ரத்த அழுத்தம், ஆஸ்துமா போன்றோர் மலை ஏறுவதை
సూపర్.
ఇది వదనుకుంచుదాం కొంచెం.
தவிர்க்கவும்.
అండ్ ఫైనల్లీ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది కదా, అక్కడ వరకు అయితే వచ్చేసాము. ఈ విగ్రహం చాలా బాగుంటుంది కదా. మేము ఇక్కడ మళ్ళీ తినడానికైతే ఆగాము. ఇందాక ఒక దోశ తిన్నాం కదా, ఇప్పుడు ఇంకొక దోశ కూడా తింటున్నాము. 2 ప్లేట్స్ తీసుకుని నలుగురం కూడా షేర్ చేసుకుంటున్నాము.
గుడ్, ఇది బాగాలేదు.
మాకు వెళ్ళేటప్పుడు దారిలో ఇది ఒక యానిమల్ కనిపించింది. చూడడానికి ఇది కూడా డీర్ లానే ఉంది, కానీ మరి ఏంటో నాకైతే తెలీదు. ఇక్కడ కూడా చాలా మంది క్యారెట్స్, కీరా లాంటివి ఫీడ్ చేస్తున్నారు వాటికి, అక్కడే అమ్ముతున్నారు అనమాట.
ఎనర్జీ డౌన్ అయినప్పుడల్లా మధ్య మధ్యలో ఈ గ్లూకోవిటా బాల్స్ తీసుకుని ప్రసాదం పంచినట్టు పంచాల్సి, కళ్ళకద్దుకుని నోట్లో వేసుకోండి. అది ఇదే ప్రసాదం మాకు ఇక్కడ.
ఇంకా నేను తిరుమల వెళ్ళేటప్పుడు మిస్ కాకుండా తినే ఒక ఐటెం అయితే ఉంది కదా, అది కూడా మెట్ల దారిలో కనిపించింది. ఇంకా లేట్ ఎందుకు, ఆగుతామా మనం ఇలాంటివి చూసినప్పుడు. ఇంకా అది కూడా ఒకటి తీసుకుని తింటూ వెళ్తున్నాము. ఇవి తినడం మొదలుపెట్టినప్పటి నుంచే మా నడక కూడా స్లో అయిపోయింది. మేము మొత్తం 5 అవర్స్ అయితే ఎక్కాము మెట్లు. ఇవన్నీ తిని ఆఫ్టర్నూన్ అన్నప్రసాద కేంద్రంకి వెళ్ళాము. అక్కడ భోజనం సరిగ్గా చేయలేకపోయాము. అవును, మీలో ఎంతమందికి ఈ ఏడు కొండల పేర్లు తెలుసు? తెలిస్తే కామెంట్ చేయండి.
మీరు గమనించినట్లయితే కొన్ని ట్రైన్స్ కూడా ఈ నేమ్స్ అయితే ఉంటాయి. అండ్ మేము ఇక్కడ వెళ్ళే దారిలో లక్ష్మీ నరసింహస్వామి గుడికైతే వెళ్ళాము. మాకు ప్రసాదం కూడా ఇచ్చారు ఇక్కడ.
ఇదే లక్ష్మీ నరసింహస్వామి గుడిలో ఇచ్చారు. కరెక్ట్గా ప్రసాదం టైంకి వచ్చాం మనం కూడా. దేవుడికి నైవేద్యం పెట్టే టైంకి వచ్చాము.
ఇంకా ప్రసాదం తినేసి అక్కడే ఎదురు హ్యాండ్ వాష్ కూడా ఉంది. అక్కడే హ్యాండ్ వాష్ చేసుకుని కొంచెం వాటర్ తాగేసి మళ్ళీ స్టార్ట్ చేసాము. ఇక్కడ పైన ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, దీని కింద ఏంటంటే మనకి రోడ్డు ఉంటుంది. చూసారు కదా, బస్ వెళ్తుంది కదా. ఒకప్పుడు ఈ నడక దారి అనేది కింద నుంచే ఉండేదన్నమాట. కింద నుంచి మనం రోడ్డు దాటాలి. మాకు మోకాళ్ళ పర్వతం దగ్గరకు వచ్చేసరికి కాళ్ళు అయితే బాగా నొప్పి వచ్చేసినాయి. నాకైతే ఒక కాలు పట్టేసింది అనమాట. ఇంకా చాలాసేపు అక్కడే రెస్ట్ తీసుకున్నాను. ఒక 10 మినిట్స్ అలా రెస్ట్ తీసుకుని మళ్ళీ స్టార్ట్ అయ్యాము. అయితే నేను వెళ్ళేటప్పుడు ముందే సేఫ్టీకి కొన్ని తీసుకెళ్ళాను. అవేంటంటే బాడీ పెయిన్స్ ట్యాబ్లెట్స్, ఇంకా జనరల్ మెడిసిన్ అయితే నేను ఎక్కడికి వెళ్ళినా క్యారీ చేస్తాను. అలానే ఇక్కడ పెయిన్ది స్ప్రే ఉంటుంది కదా, ఆ స్ప్రే అయితే తీసుకుని వెళ్ళాను. అదే కొట్టుకుంటున్నాను కూర్చుని. ఇంకా ఒక 10 మినిట్స్ రెస్ట్ తీసుకున్న తర్వాత కొంచెం నార్మల్ అయ్యి మళ్ళీ ఎక్కడం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా స్ప్రే కొట్టుకుని కొంచెం సేపు రెస్ట్ తీసుకున్న తర్వాత పెయిన్ అయితే రిలీఫ్ అయిపోయింది. ఇంకా స్టార్ట్ అయిపోయాము. అండ్ మేము మోకాళ్ళ పర్వతం వరకు కూడా వచ్చేసాము. ఈ చుట్టూ ఉన్న వ్యూ అయితే చాలా చాలా బాగుంది. మనం అలిపిరి మార్గంలో కొండ ఎక్కేటప్పుడు మనకి దారిలో ఒక గుడి కనిపిస్తుంది. ఆ గుడికి తలుపులు కూడా ఉండవు. ఇదేంటంటే గ్రామ దేవతల గుడి అనమాట. ఏడుగురు అక్కగార్ల గుడి అంటారు. స్వామివారికి వీళ్ళందరూ అక్కగార్లు అనమాట. అలానే ప్రతి సంవత్సరం స్వామివారి దగ్గర నుంచి ఈ అక్కగార్ల దగ్గరికి కూడా ఒక సారె వస్తుందన్నమాట. చీర, గాజులు, పసుపు, కుంకం లాంటి ఒక సారె అయితే అంగరంగ వైభవంగా తీసుకుని వస్తారు. అంటే పుట్టింటి దగ్గర నుంచి తెచ్చినట్లుగా. అండ్ మనము మోకాళ్ళ పర్వతం వరకు వచ్చేసాము. నేను ఇక్కడ ఒక 11 స్టెప్స్ వరకు మోకాళ్ళ మీద ఎక్కాను. చాలామంది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ మోకాళ్ళ పర్వతం అంతా కూడా మోకాళ్ళ మీద ఎక్కుతారు. నాకు ఈ 11 స్టెప్స్కే చాలా కష్టంగా అనిపించింది. వాళ్ళు గ్రేట్ కదా, చాలామంది మొక్కుకుని వస్తారు ఇవన్నీ కూడా మోకాళ్ళ మీద ఎక్కుతామని. అండ్ ఫైనల్లీ 3550 స్టెప్స్ స్వామివారి దయ వల్ల ఈజీగా అయితే ఎక్కగలిగాము. అండ్ లాస్ట్లో కొబ్బరికాయ కొట్టుకుని మా మొక్కునైతే తీర్చేసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా నుంచి మొక్కు అలానే వెనక్కి వెళ్ళిపోతూ ఉంది. ఫైనల్లీ తీర్చేసుకున్నాము. ఇంకా చివరి మెట్టుకి దండం పెట్టేసుకుని ఇంకా బయలుదేరిపోయాము.
వచ్చేసాం సక్సెస్ఫుల్లీ. గోవింద గోవింద.
అయితే మా దర్శనం ఈవినింగ్ 4కి కదా, ఇంకా టైం ఉందన్నమాట. మేమైతే ఫస్ట్ వెళ్ళగానే లంచ్ చేద్దాము అని చెప్పి అన్నదాన సత్రానికి అయితే వెళ్ళిపోయాము. అయితే మధ్యలో ఈరోజు భీష్మ ఏకాదశి కదా, ఈరోజు విష్ణు సహస్రనామం చదువుకుంటారంట. అందుకని మేము కూడా అక్కడ ఒక బుక్ అయితే తీసుకుని క్యూ లైన్లో చదువుకుందామని చెప్పి అక్కడ బుక్ అయితే తీసుకున్నాము. మేము అక్కడ కూర్చుంటే మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళి తీసుకుని వచ్చారు. ఇంకా అది తీసుకున్న తర్వాత డైరెక్ట్ ఇంకా అన్నదాన సత్రంకి వెళ్ళిపోయాము. ఇక్కడ ఫుడ్ యాజ్ యూజువల్గా చాలా బాగుంది. అండ్ ఇక్కడ తినేసిన తర్వాత సాయి, దినేష్ అయితే పుష్కరిణిలో స్నానం చేశారు. మేమైతే జస్ట్ కాళ్ళు కడుక్కుని నీళ్లు చల్లుకుని వెళ్ళిపోయాము. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. మా ఫేసులు చూసారా ఎలా వాడిపోయినాయో. ఇంకా క్యూ లైన్లోకి అయితే వెళ్ళిపోయాము. క్యూ లైన్లోకి ఎంటర్ అయిన తర్వాత 1.5 అవర్కి మా ఫోన్ ఇచ్చాము. అంత క్రౌడ్ ఉందన్నమాట చెకింగ్ పాయింట్కి వెళ్ళేసరికి. అండ్ ఇది నైట్ డైరెక్ట్గా దర్శనం అయిపోయిన తరువాత మాకు హార్డ్లీ 6.5 అవర్స్ దర్శనం అయితే పట్టింది. ఇంకా మేము లడ్డూ కౌంటర్ దగ్గరికి వెళ్ళి లడ్డూస్ కూడా తీసుకుని ఇంటికి ఈరోజే స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే మాకు అక్కడ అకామిడేషన్ లేదు. ఇంకా పైన కొబ్బరికాయ కొట్టుకుని ఇంకా అప్పటికే లేట్ అయిపోతుంది. 12కి లాస్ట్ బస్ అనమాట. ఇంకా అందుకని చెప్పి బయలుదేరిపోయాము.
ఇక్కడ
నడక చూస్తే మాకే నవ్వొచ్చేస్తుంది. చాలా అలిసిపోయాము. కాలు నొప్పులు అయితే మామూలుగా లేవు. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత అసలు ఎలా నిద్రపోయామో కూడా మాకే తెలియదు.
How is your experience, ma'am?
మేము ఇంటికి వెళ్ళేసరికి 1:30 అయింది time.
End of the day experience బాగుంది.
మా దేవుడి దర్శనం
కాకపోతే దర్శనం బాగా అయింది కానీ ఓవర్ పెయిన్స్, బాడీ పెయిన్స్.
First నడకదారి అలిపిరి first time ఎక్కడ?
నేను ఫస్ట్ టైం కాదు ఫ్రెండ్స్, చాలా సార్లు ఎక్కాను.
మీ శ్రీవారితో ఎక్కడం ఎలా అనిపించింది జ్యోతి గారు?
బాగుంది ఫ్రెండ్స్, కానీ మా శ్రీవారు ఏం కొనుక్కుంటానన్నా వద్దంటున్నారు.
Cut cut cut.
ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చినట్లయితే like, share and subscribe.
Like, share and subscribe Jodi Vlogs.